యేసుక్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ మరొక ఉదయ కాలములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాము. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మరియు ఆత్మను దేహమును ఆత్మను చంపనేరక దేహమును చంపువానికి భయపడుకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో వేయగలిగిన వానికి భయపడుడి అని యేసు ప్రభువారు మనతో మాట్లాడుతున్నాడు. గమనిస్తే ఆత్మకు శరీరానికి తేడా ఏంటి అనేది ఉదయకాలంలో మనం ఆలోచించాలి. శరీరములోనే ఆత్మ ఉన్నది, కానీ శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపచేయుచున్నది అని యేసు ప్రభువారు తేటగా సెలవిచ్చాడు. యోబు గ్రంథంలో చర్మముతోనూ మాంసముతోనూ ఎముకలతోనూ నన్ను కప్పితివి, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అనే మాట యోబు గ్రంథంలో రాయబడింది. శరీర భాగములను మనం విడదీసినప్పుడు ఆత్మకు నివాసము మన యొక్క శరీరం, కానీ ఆత్మయే జీవింపచేయుచున్నది. శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆత్మకి ఎక్కడికి వెళ్తుంది అనేది మనం గ్రహించవలసిన విషయం. ఉదయకాలంలో మనం గమనిస్తే ఒక విషయాన్ని మనం తేటగా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ పదవ తారీఖు నాడు ఒక శాస్త్రవేత్త ఉన్నాడు. ఆ శాస్త్రవేత్త పేరు అజాకు. దేవుడు లేడు అనేటువంటి సిద్ధాంతం కలిగిన వాడు, మంచి చదువు కలిగిన వాడు. రష్యా దేశంలో భూమి కింద యంత్రం వేశాడు. సుమారుగా తొమ్మిది మైళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత వారికి అర్థమైన విషయం ఏంటంటే, అక్కడ కొన్ని వేల మంటలు, రెండు వేల ఉష్ణోగ్రత వేడి మంటలు ఉన్నాయి. ఆ మంటలలో కొన్ని వందల ఆత్మలు కేకలు వినపడ్డాయి. రికార్డ్ చేశాడు ఆయన. తర్వాత తన కళ్ళు తెరవబడ్డాయి. ఏమని? మానవుడు చనిపోయిన తర్వాత నరకమున్నదని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. గమనించండి, ఈ రోజున మానవుడు మరి ఆ భయంకరమైన పాతాళం నుంచి తప్పించ తప్పించబడాలి. యేసు ప్రభు వాక్యంలో చెప్తుంది, సామెతల గ్రంథంలో పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, క్రిందనున్న పాతాళము తప్పించుకొనుటకు బుద్ధిమంతుడు పరలోకానికి వెళ్ళే జీవ మార్గంలో నడుచుకొనును అనే మాట ఉంది బైబిల్లో. ఆ వాక్యము శాస్త్రీయంగా వారు కనుక్కున్నారు.
గ్రహించారు. ఈరోజు నువ్వు ఉదయం గ్రహిస్తున్నావా? చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతావు అంటే మార్గము అని బైబిల్ చెప్తుంది. యేసు ప్రభు వారు ఒక మార్గము. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరిని పాతాళములో పోనివ్వకుండా తప్పించడానికి యేసు ప్రభు వారు లోకానికి వచ్చి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైతే ఆ మార్గమును అనుసరించి నడవగలుగుతారో వాళ్ళు మాత్రమే పాతాళం నుంచి తప్పించుకుంటారు. మరి తప్పించుకోవటానికి ఇష్టపడుతున్నావా నువ్వు? ఉదయకాలంలో ఒకసారి నువ్వు నిర్ణయం తీసుకో. ఏంది పరిస్థితి? ఎన్ని దినాలు బ్రతుకుతావు? నీ జీవితం ఏంటి? నీ గమ్యం ఏమిటి? లోకము స్థిరమైనది కాదు, జీవితము ఇక్కడ స్థిరమైనది కాదు. స్థిరమైనటువంటి మరి భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళే మార్గమును అనుసరించమని ప్రార్థన చే మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా మార్గం యేసు చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్తారని యేసు ప్రభు చెప్పాడు కనుక యేసు ప్రభు దగ్గరికి రండి. యేసు ప్రభు ద్వారా మీరు రక్షణ పొంది యేసు ప్రభు ద్వారా పాతాళం నుంచి తప్పించబడాలని ఉదయకాలంలో మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఉదయకాలంలో ప్రభు నీ చేతుల్లో పెడుతున్నాను. Oliva ministry ప్రేక్షకులందరినీ దీవించండి నాయన. ప్రతి ఒక్కరిని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో కార్యం చేసి మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందుకోమని యేసు ప్రభు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.